పరిచర్యలో నమ్మకస్తులుగా ఉండాలి. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు టిఫిన్ పెడతానన్నాడా? బిర్యానీ పెడతానన్నాడా? ఇడ్లీ పెడతానన్నాడా? లేకపోతే బిస్కెట్ ఇస్తానన్నాడా? దేనికి ఏమి ఏమి ఇస్తానన్నాడు?
ఇస్తానన్నాడు, ఇస్తానన్నాడు, ఇస్తానన్నాడు.
విశ్రాంతి ఇస్తానన్నాడు. పిలిచాడుగా నిన్ను, నన్ను పిలిచాడుగా.
పిలిచాడుగా నిన్ను, పిలిచాడుగా, పిలిచాడుగా.
ఇప్పుడు నేను నమ్మకంగా దేవుని సేవ చేయాలిగా.
సేవ చేయాలిగా.
ఎవరు వచ్చినా రాకపోయినా నేను కూటం పెట్టాలో వద్దా?
ఎవరు వచ్చినా రాకపోయినా నేను కోటం పెట్టాలో వద్దా?
ఎవరు వచ్చినా రాకపోయినా నేను సేవ చేయాలో వద్దా?
సేవ చేయాలో వద్దా?
ఎన్ని నిందలు పడ్డా సేవ చేయాలో వద్దా?
సేవ చేయాలో వద్దా?
దేవుడు నిలబెట్టిన స్థలంలో దేవుని కొరకు పని చేయాలో వద్దా?
దేవుడు నిలబెట్టిన స్థలంలో చేయాలో వద్దా?
నేను పని చేస్తే నేను గమనిస్తున్నా, అంతకుముందు నమ్మకంగా నేను లేను.
పని చేస్తే గమనిస్తున్నా, నమ్మకంగా నేను లేను,
శుక్రవారం ఒకసారి ప్రార్థన బ్రేక్ అయిపోయి, మీరు ఒకసారి బ్యాక్స్ బ్యాక్కి వెళ్ళి చూడండి, కొన్ని సంవత్సరాల క్రితం నమ్మకస్తుడిగా లేను.
బ్రేక్ బ్యాక్ చూడండి, కొన్ని సంవత్సరాల క్రితం నమ్మకస్తుడిగా లేను.
నేను దైవజనుడు యేసన్న గారి సాక్ష్యం విని గుడారాల పండగల గురించి ఆయన మాట్లాడుతూ, ఈరోజు ఇంత మహావృక్షం అయిందంటే కారణం ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, వాన వచ్చినా, వరద వచ్చినా, వాగొచ్చినా, పొంగొచ్చినా, ఏమొచ్చినా కోటలు ఆకుండా జరిగినాయి కనుకనే దేవుడు దీన్ని ఘనపరిచాడు, ఒక మహావృక్షంగా మారింది.
నేను దైవజనుడు యేసు గారి సాక్ష్యం విని మాట్లాడుతూ మహావృక్షం అంటే కారణం ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, వాగొచ్చినా, ఏమొచ్చినా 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 కనుకనే దేవుడు దీన్ని పరిచాడు,
దేవుడికి స్తోత్రం కలుగునుగాక. దైవజనుడు నమ్మకంగా పనిచేస్తే విశ్వాసులు కూడా నమ్మకంగానే సంఘంలో నిలబడతారు.
చేస్తే నమ్మకంగానే నిలబడతారు, నిలబడతారు, నిలబడతారు.
నిన్న కూటం పెట్టిన సహోదరికి ఫోన్ చేశా, బాపట్ల కాడు కదా, అది మొత్తం ఆ సముద్ర తీరం.
మొత్తం సముద్ర తీరం
మనకి ఎక్కడ ఆల్రెడీ వర్షం పడింది, తుప్పర్లు పడుతుంది. కొన్ని వేరే పాస్టర్ గారు గుండి నుంచి కూడా వస్తున్నాడు, నేను కూడా వస్తాయి గారు మీతో పాటు కోటానికంటే రమ్మన్నా.
వస్తున్నాడు, నేను కూడా వస్తాయి పోవటానికి రమ్మన్న రమ్మన్న వాన పడుతుంది, వాన పడుతుంది, పడి ఆగిపోయింది.
ఇప్పుడు అక్కడ వాన పడుతుంది ఆయనకి, ఇక్కడ మనకు పడి ఆగిపోయింది. నేను ఆ సహోదరికి ఫోన్ చేశా, అమ్మ పరిస్థితి ఎట్టుంది అంటే, నేను ఆగలని కాదు, నేను నేను మాట ఇస్తే ఖచ్చితంగా వెళ్ళిపోతా, ఎందుకంటే నమ్మి మన మన కోసం ఎదురు చూస్తుంటారుగా.
నేను ఆ సహోదరు ఫోన్ చేసి పరిస్థితి వెళ్ళిపోతా, వస్తుంటారుగా.
అక్కడ ఏ పరిస్థితులు ఉన్నా, ఎంతమంది వస్తారు ఏంటి ఈ సంగతి మాకొద్దు, ఎవరున్నా లేకపోతే దేవుని వాక్యం చెప్పాల్సిన బాధ్యత మాకుంది.
ఏ పరిస్థితులు ఉన్నా మాకు మాకుంది.
ఫోన్ చేశా, ఆ సిస్టర్ అంటది, పా పాస్టర్ గారు పెద్ద తుఫాను వచ్చినా కూడా మా మా చర్చిలో ప్రార్థన ఆగదండి, మాది పెద్ద చర్చి, వచ్చేసాడు అంది.
ఫోన్ చేశా, ఫోన్ చేశా, అంటది పాస్టర్ గారు, పాస్టర్ గారు తుఫాను వచ్చినా ఆగదండి, పెద్ద చర్చి
దేవుడికి స్తోత్రం కలుగునుగాక. వాళ్ళు భలే కట్టారు చర్చి,
భలే కట్టారు, భలే కట్టారు, భలే కట్టారు.
మీటింగ్లు పెట్టడానికి కూడా ఇబ్బంది లేదు.
మీటింగ్ పెట్టడానికి కూడా ఇబ్బంది లేదు.
పక్క ఖాళీ ప్లేస్, మనకలే ఇక్కడ ఖాళీ ప్లేస్ ఉంది, ఒక రచ్చబండలేక పులిపీటి కూడా కట్టారు, మొత్తం మొత్తం గచ్చు పూసేశారు, మొత్తం రేకులు పరిచేశారు.
ఖాళీ ప్లేస్ ఉంది, ఒక రచ్చబండలాగా కట్టారు, కట్టారు, చేశారు, రేకులు పరిచేశారు.
ఇంక ఇబ్బంది లేదు, ఇక స్టేజ్ కట్టే పని లేదు, ఆల్రెడీ లైట్లు ఫిట్టింగే ఉన్నాయి.
ఇబ్బంది లేదు, స్టేజ్ కట్టే పని లేదు, ఫిట్టింగే ఉన్నాయి.
ఒకవేళ బహిరంగ కూటం పెట్టాలనుకోండి ఇబ్బంది పడే పని లేదు.
పని లేదు.
ఒకవేళ వేసవకాలం ఎండ ఎక్కువ చర్చిలో కూడుకోలేకపోతున్నాం అనుకోండి, ప్రశాంత్ బయట పెట్టుకోవచ్చు.
బయట పెట్టుకోవచ్చు, బయట పెట్టుకోవచ్చు, బయట పెట్టుకోవచ్చు.
అట్లా ఏర్పాటు చేసుకున్న వాళ్ళు చక్కగా కట్టుకున్నారు.
ఆమె చెబుతుంది, మా మా చర్చిలో వర్షం వచ్చినా వాన వచ్చినా తుఫాను వచ్చినా ఆగదు.
మా చర్చిలో వచ్చిన ఆగదు.
మనం పాత చర్చిలో ఉన్నాం, ఒక్కోసారి వాన పడితే మీ నెత్తి మీద చొక్కలు పడే, అందరి మీద పడే.
చర్చిలో వాన పడితే చొక్కలు పడి మీద పడి
విచిత్రం చూడండి, నేను నిలబడిన స్థలం మీదే చొక్కబడేది కాదు. దేవుడికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. అలా పడ్డా కూడా ప్రార్థన ఆగింది లేదు.
కూడా
కారణం ఏం తెలుసా?
తెలుసా, చాలా అవసరం.
నమ్మకత్వం చాలా అవసరం. దేవుడు నన్ను ఎప్పుడు దీవిస్తాడు?
దేవుడు
సేవలో నమ్మకత్వం. దేవుడు నిన్ను ఎప్పుడు దీవిస్తాడు?
నమ్మకత్వం దీవిస్తాడు.
నమ్మకత్వం.
నమ్మకత్వం నమ్మకత్వం నమ్మకత్వం.
ఇప్పుడు పిలిచిన నీకు ఏదో ఒక పరిచర్య మీద ఆశ ఆశ కలుగుద్ది.
ఆశ కలుగు, ఆశ కలుగు, ఆశ కలుగు.
జాగ్రత్తనండి.
జాగ్రత్తనండి.
ఏదో ఒక మనసులో నీకు ఒక ఆలోచన పెడతాడు, ఈ పరిచయం మనం చేయాలి.
చేయాలి చేయాలి చేయాలి.
ఒక ఒక మందిరంలో ఒక చిన్న వీడియో క్లిప్ నేను మిస్ మిస్ అయ్యాను.
మిస్ అయ్యాను మిస్ అయ్యాను
చర్చిలో ప్రార్థన జరుగుతుంది. ఒక పిల్లోడు వచ్చిన వాళ్ళు చెప్పులు మొత్తం లైన్గా వేస్తున్నాడు, లైన్గా వేస్తున్నాడు.
పిల్లోడు
వాడి పరిచర్య అది.
పరిచర్య పరిచర్య
వాళ్ళ అమ్మ చెప్పింది అట్టరే, నువ్వు సండే స్కూల్ క్రమంగా వెళ్ళాలి, రెండోదిగా మన సంఘానికి వచ్చే వాళ్ళు చెప్పులు ఏడబడితే ఆడు వదిలేస్తారు.
నువ్వు వెళ్ళాలి. రెండోదిగా వదిలేస్తారు.
ఇక తర్వాత చెప్పుల కోసం గొడవలు జరుగుతూ ఉంటాయి.
జరుగుతూ ఉంటాయి.
నా చెప్పు నా చెప్పు అని, నీ చెప్పు లేదు నా చెప్పు లేదు.
నా చెప్పు అని నా చెప్పు లేదు,
అది ఎటు చెప్పు పోయిందో అర్థం కాదు, కుక్క పట్టుకుపోయిందో ఎవడేసిపోయాడో అర్థం కాదు.
పోయిందో అర్థం కాదు.
ఇక అదో పెద్ద గోల, అదో గొడవ, అదో గందరగోళం.
గొడవ, గందరగోళం, గందరగోళం.
ఓ చర్చిలో అయితే పాస్టర్ గారు ఇక ఇక ఆదివారం తలస్నానం చేసి ఉంటారు కదా, అమ్మోరు జడ ముడేస్తా గొడవకు దిగింది, నా పిల్లగాడు చెప్పులు ఏ మోక పట్టుకుపోయారు రా అని పాస్టర్ లేచి గోల చేస్తుంటే ఇక ఆడ ఆడ ఉంటుంది సంఘం మొత్తం సర్వనాశనం అయిపోవడమే.
వారిక కదా అమ్మోరు గొడవకు దిగి పిల్లగాడు చెప్పు పోయారు. సంఘం అయిపోవడమే.
దేవుడికి స్తోత్రం కలుగునగాక. చిన్న చిన్న విషయాలు సంఘాలను చీల్చేస్తూ ఉంటాయి.
చేస్తుంటాయి.
సమయోచితమైన జ్ఞానంతో సంఘ విశ్వాసాలు నడవడం ద్వారా పరిచర్య కట్టబడుద్ది.
ద్వారా కట్టబడుద్ది.
ఈ ఇక్కడ మా సంఘంలో ఈ కొరత కనబడుతుంది, ఇక్కడ నేను భర్తీ చేయాలి అన్న మనసు దేవుడిచ్చాడా? అక్కడ నువ్వు అటెండ్ అయిపోవాలి, దానికి సమర్పించేసుకోవాలి.
దేవుడు ఇచ్చాడా? అయిపోవాలి, చేసుకోవాలి.
ఇక సజీవ యాగంగా నీ జీవితాన్ని దేహాన్ని అప్పగించుకొని పనిచేయడం వల్ల దాని ఆశీర్వాదాలు ఎలా ఉంటాయో నువ్వు చూస్తావు, నువ్వే సాక్ష్యం చెబుతావు.
యాగంగా చూస్తావు చూస్తావు సాక్ష్యం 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 పరిచర్యలో
పరిచర్యలో నీ వంతుగా నువ్వు నిలబడి చేయడం ఆశీర్వాదం.
ఆశీర్వాదం, నా పని ఇది, పని కనుక సంఘాల్లో
నా పని ఇది కనుక ఒకవేళ కొన్ని కొన్ని సంఘాల్లో పిల్లలు గోల గోల చేస్తుంటారు, గోల గోల చేస్తుంటారు. దూర దూర ప్రాంతం నుంచి వస్తారు సంఘాలకి, పిల్లలతో వస్తారు.
సంఘాలకి పిల్లలతో వస్తారు, వాళ్ళకి నీళ్లు కావాలి, కావాలి,
ఇక వాళ్ళకి నీళ్లు కావాలి, తిప్పలు పడుతుంటారు. చక్కగా పరిచయం చేసేవాళ్ళు, చక్కగా నీళ్ళు ఇచ్చేవాళ్ళు, అదొక అదొక టీం. టీ టీ ఇచ్చేవాళ్ళు, అదొక బ్యాచ్. దేని దానికే పరిచయంలో నియమించుకొని వాళ్ళు చక్కగా వర్క్ అయిపోతుంటుంది. ఇక సేవకు టెన్షన్ పడేది ఉండదు.
పడేది ఉండదు.
ఇక మైక్ పక్కన అమ్మ వాళ్ళు ఎవరు వచ్చి చూడండి చూడండి, వాళ్ళకి నీళ్ళు ఇవ్వండి, వాళ్ళకి టీ ఇవ్వండి.
మైక్ పక్కన నీళ్ళు, టీ, వాక్యం వాక్యం చేస్తే మధ్య మధ్యలో వచ్చినట్టుగా
ఇక వాక్యం మధ్యలో ఈ ఈ అనౌన్స్మెంట్లు చేస్తే ఇక మధ్య మధ్యలో ఆ సుత్తి వచ్చినట్టుగా మధ్య మధ్యలో ఈ యాడ్లు ఎత్తుంటే పాస్టర్ గారు ఎప్పుడు వాక్యం చెప్పేది, నువ్వు ప్రశాంత్ ఎప్పుడు వాక్యం వినేది?
వాక్యం చెప్పేది, ఇప్పుడు వాక్యం ఇప్పుడు వాక్యం
అయ్యగారు చెప్తున్నా కూడా ఒక పక్కన వాళ్ళ మీద సూపులు ఉంటాయి.
సూపులు ఉంటాయి.
అవి ఏం ఉండకూడదు.
అయ్యే ఉండకూడదు.
సేవకుడితో కలిసి భారం భరించినప్పుడు సేవ, సహవాసం, సంఘం దాని ప్రయోజనం వేరే లెవెల్లో ఉంటుంది.
ఇచ్చినప్పుడు సంఘం ప్రయోజనం
దేవుడికి స్తోత్రం కలుగునగాక. నా ఆశ, నా ప్రార్థన, నా కోరిక ఇది వాక్య క్రమం కనుక ఈ క్రమబద్ధీకరణలో మన సంఘాన్ని దేవుడు నూటికి నూరు పాలుగా నిలబెట్టునుగాక.
నా కోరిక కనుక సంఘాన్ని
ఆమేన్.
ఆమేన్.
ఖచ్చితంగా దేవుడు చేస్తాడు.
చేస్తాడు.
ప్రార్థనే ప్రార్థనే ప్రార్థన చేయడం వల్ల అటు వాళ్ళు దేవుడు లేపుతాడు.
ప్రార్థనే ప్రార్థనే చేయడం వల్ల లేపుతాడు.
ఇప్పుడు ప్రత్యక్ష గుడారం మోషేని కట్టమన్నాడు దేవుడు.
ప్రత్యక్ష గుడారం దేవుడు
దానికి కావలసిన కొన్ని సామాగ్రిలు, కొన్ని ఏర్పాట్లు కావాలి.
కావాలి.
ఎవరు రావాలి?
ఎవరు రావాలి? ఎవరు రావాలి?
దేవుడే ఒక వ్యక్తి జ్ఞానం ఇచ్చాడు, ప్రేరణ ఇచ్చాడు.
దేవుడే దేవుడే జ్ఞానం ఇచ్చాడు, ప్రేరణ ఇచ్చాడు.
పాస్టర్ గారిని కలిశాడు. సార్ ఏందో నాకు ఆలోచన వస్తుంది, మీకు ఏదైనా అవసరం ఉందని.
సార్ సార్ నాకు ఆలోచన అవసరం ఉందని
ఉందరా నాయన, నేను ప్రత్యక్ష కూడా కట్టాలనుకోని పలానా పను సార్ నాకు తెలుసు సార్, అది నేను చేస్తానన్నాడు.
తెలుసా, నేను చేస్తానన్నాడు చేస్తానన్నాడు.
అంటే దేవుడు అతనికి ఆ నైపుణ్యత ఇచ్చి ప్రేరణ ఇచ్చి తీసుకొని వచ్చేసాడు.
దేవుడే దేవుడే
ప్రార్థన చేయడం వలన దేవుడు అటు వాళ్ళు నిలబెడతాడు.
చేయడం వల్ల దేవుడు నిలబెడతాడు.
పరిచర్యలో చాలా డిస్టర్బెన్స్లు ఉంటాయి, చాలా అభ్యంతరాలు ఉంటాయి. వాడిని ఎదుర్కొంటా రావాలి. ఇప్పుడు మనం చూస్తుంది అదే.
వస్తున్నది
వీటిని ఎదుర్కొంటా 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 వచ్చినప్పుడు ఒకరోజు నిలదొక్కుంటాం చూసారా, అప్పుడు పరిచారిక బృందం కనబడుద్ది.
వచ్చినప్పుడు చూసారా, అప్పుడు
దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. ఒకేసారి కోటం పెట్టగానే టపీమని వెయ్యి మంది వచ్చి కూర్చోరు, మేము పరిచారకులు కమనని. అయ్యగారి తాట తీసి వదిలిపెడతారు ఒక్కొక్కళ్ళు. తొక్కిన చోట తొక్కండు తొక్కి, మామూలు తొక్కుడు ఉండదు సేవకుడికి. అన్ని కోణాల్లో తొక్కుతాడు దేవుడు. తొక్కి శుభ్రంగా శుభ్రంగా నానబెట్టి పిండి పాస్టర్ని ఆరెత్తే అప్పుడు సేవ జరుగుద్ది. దేవుడికి మహిమ కలుగునగాక. ఇవన్నీ అనుభవాలు, అవన్నీ అనుభవాలు, ఇవన్నీ కొన్ని అనుభవాలు, ఇవన్నీ ఎదుర్కోవాలి, ఇవన్నీ సహించాలి, ఇవన్నీ తెలుసుకోవాలి, నేర్చుకోవాలి. ఇవన్నీ ఒక అనుభవం, అనుభవం తప్పదు. సేవ, సేవ, దేవుని పని, పోరాటం. సేవ కూడా తప్పదు. సేవ కూడా ఆనుకొని పనిచేసే వాళ్ళు కూడా తప్పదు. ఒక పక్కన సైతాను గాడి ప్రభావం ఉంటుంది, ఒక పక్కన సైతాను మనుషులు ఉంటారు, వాళ్ళతో కూడా పోరాటం ఉంటుంది. అసలు మామూలు కాదు, మామూలు కాదు. ఆ ఆ ఇల్లు బండ మీద కట్టబడితే వానొచ్చినా వరదొచ్చినా, వాన ఎక్కడి నుంచి వస్తుంది? భూమిని భూమి నుంచి వస్తుందా? వాన ఎక్కడి నుంచి వస్తుందండి? పురుషులు చెప్పండి. నేను మా కొరకు ప్రార్థన చేస్తున్నారు ఏంది మీరు కళ్ళు మూసుకుని అట్టా ఉన్నారు? నేను ఆల్రెడీ ప్రార్థన చేసుకుని వచ్చాను సార్. వాక్యం అండి. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. వాన ఎక్కడి నుంచి వస్తుందండి? భూమి నుంచి వస్తుందా? ఎక్కడి నుంచి వస్తుంది? పైనుంచి వస్తుంది. వరద వానొచ్చి నిలబడదుగా నీళ్ళు, అది వరదగా మారుద్ది. ఇప్పుడు భూమి మీద పొంగుద్ది. అంటే వానొచ్చిన అంటే అర్థం ఏంటంటే దురాత్మ శక్తుల ప్రభావం నీ మీద పడ్డా.
అంటే
నెంబర్ వన్. రెండు, వరద.
వరద
వరద ఏడ ఏడ పారుద్ది? గాల్లో పారుద్దా?
పారుద్దా భూమి మీద ద్వారా
ఏడ? భూమి మీద మనుషుల ద్వారా. కొంతమంది సైతానికి ఏజెంట్లుగా ఉంటారు.
ఉంటారు
సైతాన్ని గాడి బినామీ క్యాండిడేట్లు ఇల్లు, వాడికి ఆస్తికి కాపలాదారులు, దారాదత్తంగాళ్ళు.
క్యాండిడేట్లు, ఆస్తికి కాపలాదారులు, తంగాళ్ళు ద్వారా
కనుక మనుషుల ద్వారా అంటే వానొచ్చినా వరద వచ్చినా అంటే అర్థం ఏంటి? దురాత్మ శక్తులు శోధించిన, మనుషులే నిన్ను వ్యతిరేకించిన నీ ఇల్లు బండ మీద కట్టబడింది కనుక అది కొట్టబడినా అది కోలదు, అది స్థిరంగా ఉంటది.
శోధించిన గనక.
దేవుడికి మహిమ కలుగునగాక. హల్లెలూయా. వాక్యమనే పునాది మీద నీ ఇల్లు కట్టబడాలి.